జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండలం మేడిగడ్డ బ్యారేజ్ వద్ద కాపర్ కేబుల్ వైర్ దొంగతనం కేసులోని నేరస్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టుగా డీఎస్పీ సూర్యనారాయణ తెలిపారు. నిందితుల వద్ద నుండి దొంగతనానికి ఉపయోగించిన పరికరాలు స్వాధీనం చేసుకున్నారు.
ఈ మేడిగడ్డ వద్ద జనవరి, ఈ సంవత్సరం జనవరి తర్వాత ఆగస్టు నెలలో జరిగినటువంటి కేబుల్ వైర్ దొంగతనం దాదాపు 300 మీటర్లకు సంబంధించి కేసులు రిజిస్టర్ కావడం జరిగింది మాదేపూర్ పోలీస్ స్టేషన్ నందు. ఈరోజు మధ్యాహ్నం అటు కేసుకు సంబంధించినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వడ్ల వినోద్ కుమార్, నల్ల సతీష్, గుజ్జల మహేష్, వీరు ముగ్గురు కూడా అంబటిపల్లి గ్రామానికి చెందినవారు. వీరు ముగ్గురు ఈ జల్సాలకు అలవాటు పడి ఈ ఏదైతే ఉందో మేడిగడ్డ వద్ద ఉన్నటువంటి కేబుల్ వైర్లను కట్ చేయటం, వాటిని దాంట్లోని రాగి వైర్ని వేరే బయట వ్యాపారస్తులకు అమ్ముకొని సొమ్ము చేసుకోవడం, అట్లా వచ్చినటువంటి డబ్బులతో ఈ జల్సాలు అలవాటు చేసుకొని వాటిని ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ఎస్ఐ పవన్, అట్లా ఎస్ఐ పవన్ మహాదేవ్పూర్ తర్వాత వారి సిబ్బందితోని ఈ మేడిగడ్డ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఏదైతే ఉందో ఈ ముగ్గురు అనుమానంగా తచ్చాడటం, దాన్ని చూసి వీళ్ళు వారిని విచారించడం జరిగింది. దాంతో వీరు గతంలో చేసినటువంటి రెండు దొంగతనాలని అంగీకరించడం జరిగింది. వారి వద్ద నుండి 120 కేజీల కాపర్ వైరు, తర్వాత 1,30,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఇట్లా ఇంటి కేసును ఛేదించడంలో ఎస్ఐ పవన్, తర్వాత వెంకటేశ్వర సిఐ మహాదేవ్పూర్, తర్వాత వారి సిబ్బంది విశేషంగా కృషి చేశారు. వారిని ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది.